హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం mahindra Marazzo M6 అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే యూపీ కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. mahindra Marazzo M6 Plus అండి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కారు నెంబర్ 1గా ఉంది. మొత్తం కూడా జెన్యూన్ పెయింట్ అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల మాత్రమే టచ్ అప్లు అయితే పడ్డాయి. కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. మోడల్ చూసుకున్నట్లయితే 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ అండి. 2035 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 79,000 కిలోమీటర్లు తిరిగింది. 79,000 కిలోమీటర్లు జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. Manual gears, invoice owner, first owner car అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్ పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు టైర్స్ 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్ని అన్యూజ్ అండి. 100కు 100% టైర్ అయితే ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా పెరల్ వైట్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. జెన్యూన్ పెయింట్ అయితే ఉంది. పెరల్ వైట్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీ డోర్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూపి భలే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఫ్రంట్ పొజిషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ అయితే లేదండి ప్రస్తుతానికి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 5,95,000 రూపాయలు. కొత్తలో దాదాపు 13 లక్షల దాకా ఈ కారు అయితే ఉంది. ప్రస్తుతానికి 5,95,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. mahindra Marazzo M6 variant అండి. ఫ్రంట్ బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అసలు మొత్తం కూడా ఒరిజినల్ కార్ అండి. 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector head lamps, fog lamps కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. దాదాపుగా 25,000 తిరుగుతాయి టైర్స్ చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఒక 70-80% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. కిరాయిలకు కూడా చాలా బాగుంటుంది ఈ కారు. ఎక్కడ బాడీ పంచింగ్, పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ వచ్చేసి ఒక చూడొచ్చు, 70-80% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా చూడొచ్చు, 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మిర్రర్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు చూసుకున్నట్లయితే reverse camera, reverse parking sensors ఉన్నాయి. ఏసీ కూడా చిల్ ఏసీ అండి. గేర్స్ కూడా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 79,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే పియానో బ్లాక్ తో మీకు ఫినిషింగ్ అయితే వచ్చిందండి. డాష్ బోర్డ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మంచి తక్కువ బడ్జెట్లో ఎక్సలెంట్ అయితే ఉంది కారు. 70-80% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, బాడీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ABS, anti lock braking system అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కంపెనీ బానెట్ పేస్టింగ్ అయితే ఉందండి. 2019 manufacturing, 20 registration, Mahindra Marazzo M6 Plus, two air bags car, projector head lamps వస్తాయి అయితే వస్తాయి, ఎలై వీల్స్ అయితే వస్తాయి. కారు బాడీ పరంగా non accident car. Car excellent అయితే ఉందండి. ఈ కారు 79,000 తిరిగిందండి. కారు ధర 5,95,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.